పెట్టిందే సంతకం పెట్టిందే?
అలానా?
అందరికి నాలుగు వేలు. కాబట్టి ఏం కాదు,
మేము కనుక్కోలేకపోతున్నాం సార్ని.
ఫోటో వచ్చింది, అందరూ ఉండేది.
ఇంకా ఏమన్నా వేసుకుందిలే.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు, అదేవిధంగా kovur నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సలహాల మేరకు నారా లోకేష్ సేవా సమితి ఆధ్వర్యంలో kovur మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నారా లోకేష్ గారి జన్మది జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం జరుగుతుంది. స్థానికంగా ఉండేటువంటి వీరాంజనేయ స్వామి గుడి వద్ద అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా కేక్ కేక్ కటింగ్ తెలుగు యువత ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దానాల్లోకెల్లా గొప్పదానం అన్నదానం. ఆ కార్యక్రమాన్ని నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ నిర్వహించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో నూట అరవై ఒక్క సీట్లు గెలిచేటడానికి ముఖ్య కారణమైనటువంటి మా యువ నాయకుడు, యువ నేత, ప్రస్తుత IT శాఖ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు యావత్ రాష్ట్రం అంతా కూడా పర్యటించి తన వంతు కృషి చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ఆయన ఆయన చేసినటువంటి పాదయాత్ర ఎంతగానో దోహదపడింది. రాబోయే రోజుల్లో నారా లోకేష్ గారు మరిన్ని ఉన్నత పదవులు సాధించి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆయన వంతు కృషి ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. నిన్న మొన్న చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా కానీ IT శాఖ ఆధ్వర్యంలో స్పెసిఫిక్ కంపెనీలు ఇక్కడికి రావడం, వేల కోట్ల రూపాయల పెట్టుబడి మా వంతుగా ఇక్కడ తీసుకొచ్చి పెడతామని చెప్పని చెప్పడం, ఇది కేవలం ఈ ఘనత నారా లోకేష్ గారికి మాత్రమే దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆయన మరెన్నో పుట్టినరోజులు ఈ భగవంతుడి దయ వల్ల జరుపుకోవాలని, మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించి ఆంధ్ర రాష్ట్రకి వన్నె తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తారని చెప్పని తెలియజేసుకుంటున్నాం. యువగళం పాదయాత్రలో ఇదే దారిలో ఇక్కడికి వెళ్ళినటువంటి నారా లోకేష్ గారు ఇక్కడ జన సందోహం మధ్య ఇక్కడికి ఈ దారిని వెళ్ళడం జరిగింది. దాదాపుగా కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు యాభై ఐదు వేల ఓట్ల పైచిలుకు గెలవడం చాలా సంతోషకరం. అందుకు ముఖ్య కారణమైనటువంటి లోకేష్ గారికి మరొక్కసారి కోవూరు మండల శాఖ ద్వారా జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన సూచనలు సలహాల మేరకు నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా అయితే మా శాసనసభ్యురాలు గారు కృషి చేస్తున్నారో మేము కూడా వాళ్ళ వెనకాల నడుస్తూ నారా లోకేష్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి సలహాల సూచనల మేరకు కూటమి ప్రభుత్వం రాబోయే ముప్పై నలభై సంవత్సరాల పాటు అధికారంలో కొనసాగుతుంది. అదేవిధంగా మేము కూడా మా వంతు వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు సలహాల మేరకు పనిచేస్తామని చెప్పని మనస్ఫూర్తిగా తెలుసు తెలియజేసుకుంటూ మరొక్కసారి నారా లోకేష్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటే ఉన్నత పదవులు అధిరోహిస్తూ నిండు నూరేళ్లు బతుక ఆయన ఆయుష్ ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
యువగళం రథసారథి అయిన నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు కోవూరులో జరపడం జరిగింది. అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యురాలైన మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సూచనల మేరకు కోవూరు ఆంజనేయ స్వామి గుడి వద్ద ఈ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ వేడుకలో అన్నదాన కార్యక్రమం, అలాగే కేక్ కటింగ్ జరగడం జరిగింది. ఈ మండల పార్టీ అధ్యక్షులు మల్లారెడ్డి ఆధ్వర్యంలో ఈ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.